తిరుపతి పట్టణం రాజధాని చేయాలని కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు, మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ కోరారు. తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంటా శ్రీనివాసరెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి పూల చంద్రశేఖర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు తేజావతి, గూడూరు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు భాస్కర్, గూడూరు మండల అధ్యక్షుడు నాగభూషణం, తిరుపతి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ మేదూరు శ్రీనివాసాచారి, చిల్లకూరు మండల ప్రెసిడెంట్ ఏమయ్య, ఉపాధ్యక్షులు ఖాదర్ బాషా, పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు గౌడ్, నెహేమియా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
300 సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు చెప్పారు కాలజ్ఞానంలో, తిరుపతి రాజధాని నగరం అవుతుందని. 70 సంవత్సరాల క్రితం 1953లో మద్రాసు నుంచి ఆంధ్ర విభజన జరిగింది. ఆ విభజన సమయంలో కూడా ఎన్జి రంగా గారు నెహ్రూకు చెప్పారు, తిరుపతిని రాజధాని నగరం చేయమని. సంజీవరెడ్డి తిరుపతి కాదని కర్నూలుకు తీసుకెళ్లాడు. మరి 3 సంవత్సరాల తర్వాత కర్నూలు నుండి హైదరాబాద్కి వెళ్ళింది రాజధాని. హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు వచ్చింది. తుళ్ళూరు నుంచి విశాఖపట్నం వెళ్ళింది. మరి తిరుపతి ప్రజలందరూ కోరుకుంటున్నారు, తిరుపతి జిల్లా ప్రజలు, nellore, చిత్తూరు, తిరుపతి, కడప అందరూ కోరుకుంటున్నారు తిరుపతి రాజధాని నగరం చెయ్యాలి, కావాలి అని. ఎందుకు అనేది కూడా అడిగితే, ఈరోజు రాపూరు నుంచి ఏర్పేడు దాకా 1 లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. రాపూరు నుంచి ఏర్పేడు వరకు 1 లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. కండలేరు, సోమశిలలో నీళ్లున్నాయి, మంచి జలాశయం ఉంది. మరి తిరుపతికి దగ్గరలో రేణిగుంటలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. అంతేకాదు 7 జాతీయ రహదారులు తిరుపతికి ఉన్నాయి, 7 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి, హాస్పిటళ్ళు ఉన్నాయి. అన్నిటికీ మించి వాతావరణం హైదరాబాద్ కంటే మంచి వాతావరణం ఉంది. కోస్తా వాళ్ళైనా, ఉత్తరాంధ్ర వాళ్ళైనా, పలనాడు వాళ్ళైనా, రాయలసీమ వాళ్ళైనా ఎవరైనా కూడా తిరుపతి రాజధాని నగరం అంటే అందరూ ఇష్టపడతారు.
మరి తిరుపతి రాజధాని నగరం కావడం ఖాయమని బ్రహ్మం గారు ఆ రోజు చెప్పారు, ఎన్జి రంగా గారు కావాలని అడిగారు. ఈరోజు తిరుపతి వాసులంతా, ఈరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ తిరుపతి రాజధాని నగరం కావాలి, మద్రాసు లాగా హైదరాబాదు లాగా అభివృద్ధి కావాలని అందరూ కోరుకుంటున్నారు. మరి రాజధాని అయితే ఏంటి మనకు లాభం? అభివృద్ధి పుట్టినటువంటి బిడ్డలు ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ దీన్ని ఎత్తుకొని పోయి తుళ్ళూరులో పెట్టాలని చంద్రబాబు నాయుడు అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతంలో పుట్టినటువంటి ఆయన పోయి విశాఖపట్నం అంటాడు. ఇది కరెక్ట్ కాదు. తప్పనిసరిగా మరి తిరుపతే రాజధాని నగరం కావాలని అందరూ మేధావులు అడుగుతున్నారు. అంతేకాదు విద్యార్థులే కాదు, ప్రతి నిరుద్యోగులే కాదు, అన్ని వర్గాల వాళ్ళు కోరుకుంటున్నారు. ఇది ఒక్కటే ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం. తుళ్ళూరు ఆమోదయోగ్యం కాదని మరి విశాఖపట్నం పోయింది. విశాఖపట్నం పోతే విశాఖపట్నం వాళ్ళే ఇష్టపడటం లేదు. ఈరోజు తిరుపతి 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 అంటే ఎక్కడని మీరు అడగవచ్చు. గూడూరు నుంచి మరి రాపూరు నుంచి ఏర్పేడు దాకా విశాలమైనటువంటి ప్రభుత్వ భూములు ఉన్నాయి. బంజారా హిల్స్ లేక జూబిలీ హిల్స్ లాగా రాపూరు, వెంకటగిరి ఆ ప్రాంతాల్లో కొండలున్నాయి. చక్కగా వాతావరణం ఉంది, ప్రశాంతమైనటువంటి స్థలం. ఈ స్థలాన్ని ఎంపిక చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఏదైనా ప్రశ్నలుంటే.